వన్ ఫిఫ్టీ నుంచి అబోవ్ కుర్తీస్లో ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది madam.
Single piece kurtis అన్నీ కూడా.
Single పీస్లో M to double X L packet ఉంటుంది.
ఓకే, ఒకే సైజు ఫోర్ పీసెస్ ఉంటాయి అన్నమాట ఇవి.
ఎలా అంటే ఫోర్ ఫోర్ కలర్స్ అండి, ఇలా కలర్స్ వస్తాయి మేడం.
ఆహా, ఇలా ఉంటాయి.
ఇదిగోండి,
Okay okay, top and bottom వస్తుంది.
ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వస్తుంది మేడం. త్రీ థర్టీ ఫైవ్ నుంచి మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు దొరుకుతుంది.
ఓకే,
ఇది ఇది త్రీ థర్టీ ఫైవ్ నుంచి ఉన్నాయి మేడం.
ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇందులో త్రీ థర్టీ ఫైవ్ నుంచి మీకు ఎయిట్ హండ్రెడ్ వరకు దొరుకుతాయి మేడం.
త్రీ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
కంప్లీట్ ఇది
సింపుల్గా ఆఫీస్ వేర్కి అట్లా చాలా బాగుంటాయండి ఇవి.
కూడా M to double X L size వస్తాయి మేడం.
ఓకే, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి.
చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది.
మనం టూ థౌజండ్ ప్లస్కి సేల్ చేయొచ్చండి ఈ డ్రెస్ని మార్కెట్లో.
ఇది కూడా చూడండి,
ఎంత ప్రైస్ రేంజ్ ఉంటాయండి? సేమా?
ఇది మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది మేడం.
ఓకే, సిక్స్ హండ్రెడ్ నుంచి.
six hundred నుంచి టూ హండ్రెడ్ రూపాయలు దొరుకుతుంది. త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే, మనం చూస్తున్నాం ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసి eighteen hundred two thousand five hundred అట్లా సేల్ చేస్తారండి.
ఇదిగోండి, ఇదిగోండి ఫోర్లో బాగుంటుంది.
బాగుందండి,
ఇందులో కూడా మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీరు అన్ని చూడగలుగుతారు మేడం.
ఫ్యాన్సీగా చూడండి.
ఇది దుప్పట్టా మేడం. ఇది ఇదంతా ఇందులో only three colours madam.
Hello అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు నేను వచ్చేసాను సికింద్రాబాద్లో ఉన్నటువంటి హనీఫ్ బ్రదర్స్కి అండి. హనీఫ్ బ్రదర్స్ వాళ్ళది హనీఫ్ సూట్స్ అని ఉంటుందన్నమాట. మీకు ఆల్రెడీ ఈ స్టోర్ నుంచి వీడియో ఇచ్చాను నేను శారీస్కి సంబంధించి. వీళ్ళకి హోల్సేల్ శారీ స్టోర్ ఉంది, అలాగే హోల్సేల్ డ్రెస్సెస్ స్టోర్ కూడా ఉందన్నమాట. శారీస్ వీడియో చేశాను, సూపర్ డూపర్ హిట్ అయింది. సేమ్ శారీస్ లాగానే అండి డ్రెస్సెస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అయితే ఉంది. ఈ స్టోర్ సికింద్రాబాద్లోని పాన్ బజార్లో ఉంటుంది. మీకు shop address, Google map links, contact numbers everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. Contact numbers వీడియోలో కూడా డిస్ప్లే చేశానండి. ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు కనుక్కొని స్టోర్ విజిట్కి వెళ్ళొచ్చు. Minimum purchase just five thousand only అండి. మీరు చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి ఈ స్టోర్ని విజిట్ చేయండి. కంప్లీట్గా స్టోర్ వచ్చేసి మనకి త్రీ ఫ్లోర్స్ ఉంటుందండి. ఇక్కడ మనకి three piece sets, two piece sets, lehengas, crop tops, half saris, shararas ఇట్లా ట్రెండింగ్లో ఉన్న ఎవ్రీథింగ్ అన్నీ దొరుకుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా షాప్ లోపలికి వెళ్ళిపోయి కలెక్షన్ చూసేద్దామా, పదండి. సో చూసారు కదండి, స్టోర్ కంప్లీట్గా త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ వచ్చేసి మనం కుర్తీ సెక్షన్కి అయితే వచ్చేసామండి. ఈరోజు వీడియోలో మన కలెక్షన్ చూపించడానికి మనతో పాటు రాజు గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం. మేడం మాది మేడం ప్రజెంట్ ఇప్పుడు నేను కుర్తీ చూస్తున్నాను మేడం.
సో ఈరోజు మా వ్యూవర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తున్నారండి?
మాది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి.
ఓకే, మన దగ్గర ఏ బడ్జెట్ నుంచి ఉంటాయండి?
ఇది ఇప్పుడు మన దగ్గర వన్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం.
వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
మేడం కుర్తీస్లో one fifty నుంచి స్టార్ట్ ఉంటుంది.
Okay
ఇది స్ట్రెయిట్ కట్ ఐటమ్ మేడం. ఇది ఇది నీ లెంత్ వరకు వస్తుంది.
ఓకే,
ఇందులో మీకు వన్ ఫిఫ్టీ నుంచి అబోవ్ కుర్తీస్లో ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంటుంది madam.
single piece kurtis అన్నీ కూడా.
single పీస్లో M to double X L packet ఉంటుంది.
ఓకే,
కొన్ని పెద్ద సైజ్ అన్నా అది కూడా దొరికిపోతుంది madam. Three to five X L వరకు కూడా దొరుకుతుంది స్టాక్ ఇందులో.
అంటే దీంట్లోనే సైజెస్ ఉంటాయి మనకి.
సైజెస్ ఉంటాయి మేడం, సైజెస్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
Okay
త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఉంటుంది దొరుకుతుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుంది మేడం. కంబో ప్యాక్ ఇది.
ఓకే
ఇది ఒక ప్యాటర్న్ మేడం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్ మోడల్ మేడం. మీకు చూపించింది అది M to double X L combo pack madam. ఇది వచ్చేసి కలర్ వైజ్ మేడం.
okay
ఇది ఫ్రాక్ మోడల్. ఇది ఇది ఫ్రాక్ మోడల్ వచ్చేసి ఫుల్ లెంత్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదంతా వర్క్ వస్తుంది కంప్లీట్గా. అది
బాగుంది. ఇవి ఎంత ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
ఇది మీకు వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి ఉంటుంది మేడం.
టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్.
టూ ఫిఫ్టీ నుంచి మీకు సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది మేడం. ఇది four four colour chart madam. ఇది అంటే ఇప్పుడు L four colours, X L four colours, double X L four, ఇలా ఎలా అంటే ఫోర్ ఫోర్ కలర్స్ అండి.
ఓకే okay, ఒకే సైజు ఫోర్ పీసెస్ ఉంటాయి అన్నమాట ఇవి.
ఇలా కలర్స్ వస్తాయి మేడం.
ఆహా, ఇలా ఉంటాయి.
ఇదిగోండి, సారీ,
ఓకే,
ఈ ఫోర్ కలర్స్ ఇలా వస్తాయి మేడం.
ఓకే, సెట్ లాగా తీసుకోవాలండి ఇది కూడా?
సెట్ మేడం, ఏదైనా కూడా మాకు కంప్లీట్ హోల్సేల్ మేడం ఇది.
సెట్. మన దగ్గర మినిమం బిల్ ఎంత చేయాలండి?
మినిమం బిల్ వచ్చేసి five thousand madam.
Five thousand bill చేయాలి.
madam.
ఆ ఫైవ్ థౌసండ్లో ఏమైనా తీసుకోవచ్చు అండి? అంటే కుర్తీస్ కానీ లెహెంగాస్ కానీ షాప్లో ఏదైనా?
మేడం మా దగ్గర వచ్చేసి కంప్లీట్ ఫోర్త్ ఫ్లోర్ మేడం. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక ఐటమ్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో హాఫ్ శారీస్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో లెహంగాస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి.
ఓకే.
థర్డ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మీకు ఓన్లీ కుర్తీస్ మేడం.
ఓకే.
కుర్తీస్లో ఓన్లీ మెటీరియల్ వస్తుంది, అంటే సో the printed printed వస్తుంది అండ్ కుర్తీస్ వస్తాయి.
okay.
థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి only work items madam.
ఓకే. Okay.
దాని తర్వాత ఫోర్త్ వచ్చేసి మెటీరియల్ ఉంటుంది మేడం. ఒక్కొక్క ఫ్లోర్ ఒక ఐటమ్ ఉంటుంది మేడం.
ఇప్పుడు మన ఫైవ్ థౌజండ్ బిల్ అనేది అన్ని కలిపి అయినా ఫైవ్ థౌజండ్ తీసుకోవచ్చు.
మీరు మా బిల్డింగ్ మొత్తంలో ఏదన్నా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి, minimum five thousand purchase madam.
తీసుకోవాలి, bill చేయాలి. Okay.
ఒకటి ఏంటంటే మా దగ్గర G S T plus five percent add అవుతుంది మేడం,
ఓకే.
అదొకటి యాడ్ అవుతుంది మేడం. మేడం ఇది వన్ మోర్ ప్యాటర్న్ మేడం. ఇది టూ పీస్ సెట్ మేడం. ఇది
Okay, top and bottom వస్తుంది.
ఓన్లీ టాప్ అండ్ బాటమ్ వస్తుంది. ఇందులో చూడండి, ఇది టాప్ మేడం.
ఓకే.
ఇది ఇది స్ట్రేట్ కట్ వస్తుంది అండ్ ఇది ఒక బాటమ్ మేడం.
ఓకే.
ఇందులో మీకు మేడం ఇందులో మా దగ్గర త్రీ థర్టీ ఫైవ్ నుంచి రేంజ్ ఉంది madam.
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
Three Thirty five నుంచి మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు దొరుకుతుంది.
Okay.
కంప్లీట్ సెట్ వైజ్ మేడం ఇది. ఇది కూడా ఎం టూ Double XL.
Okay.
ఇందులో మీకు కావాలంటే three to five X L stock దొరుకుతుంది. ఇప్పుడు ఇందులో మీకు త్రీ థర్టీ ఫైవ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు స్టాక్ దొరుకుతుంది మేడం.
Okay.
ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, మీరు షాప్కి విజిట్ అయితే చాలా దొరుకుతుంది మేడం.
Okay. ఓకే.
మీకు ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది madam.
Video call facility కూడా ఉంది.
video ఫెసిలిటీ కూడా ఉంది.
మన షాప్ టైమింగ్స్ ఏంటండి? Morning eleven to night nine వరకు స్టోర్ ఓపెన్ ఉంటుందండి.
మేడం, సండే ఓపెన్ ఉండదు మేడం.
సండేస్ ఓపెన్ ఉంటుందా అండి? సండే క్లోజ్ ఉంటుంది. Okay.
అవునండి, మాది హోల్సేల్ కాబట్టి సండే ఓపెన్ ఉండదు మేడం.
ఓకే.
అండ్ ఇందులోనే one more pattern madam, three piece set madam ఇది.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి టాప్ మేడం. ఇది top bottom Chunni madam.
Top, bottom, dupatta. Okay.
ఇందులో కూడా మీకు త్రీ ఫిఫ్టీ నుంచి రేంజ్ అవైలబుల్ ఉన్నాయి మేడం మా దగ్గర.
ఓకే.
త్రీ ఫిఫ్టీ నుంచి మీకు అట్లీస్ట్ థౌజండ్ రూపీస్ వరకు దొరుకుతాయి మేడం ఇందులో. ఇదిగోండి చున్నీ మేడం ఇది.
ఓరి దుపట్టా, పెద్ద దుపట్టా వచ్చింది చూడండి, లాంగ్ దుపట్టా.
మేడం,
బాటమ్ కూడా చూడండి ఎంత లెంత్ బాటమ్ వచ్చిందో, స్ట్రెచబుల్ బాగుంది.
లెంత్ కూడా బాగుంటుంది మేడం. ఇది గేరా కూడా ఫుల్ ఉంటుంది. ఇది సైజ్ వచ్చి ఎక్సెల్ సైజ్ మేడం. ఇది ఇది త్రీ థర్టీ ఫైవ్ నుంచి ఉన్నాయి మేడం.
ఇవి ఎంత ప్రైస్లో వస్తాయండి?
ఇందులో త్రీ థర్టీ ఫైవ్ నుంచి మీకు ఎయిట్ హండ్రెడ్ వరకు దొరుకుతాయి మేడం ఇందులో.
త్రీ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే.
ప్రజెంట్గా చాలా మెంబర్ ఆఫ్ స్టాక్ ఉంది మేడం. మీరు వచ్చి చూస్తే చాలా బాగుంటుంది మేడం.
అవును, మన వీడియోలో చూపించిన దానికన్నా కూడా మీరు ఒకసారి స్టోర్ విజిట్కి రండి, చాలా కలెక్షన్ ఉంది. మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలన్నా కూడా కష్టమే కాబట్టి జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ చూపిస్తున్నాం. మీరు స్టోర్ విజిట్ చేస్తేనే దగ్గర నుండి కలెక్షన్ చూసుకోవచ్చు.
మేడం ఇది వన్ మోర్ ప్యాటర్న్ మేడం. ఇది ప్లెయిన్లో వస్తుంది.
ఓకే.
ఇది కంప్లీట్ బూటా వర్క్ వస్తుంది మేడం కంప్లీట్ ఇది.
సింపుల్గా ఆఫీస్ వేర్కి అట్లా చాలా బాగుంటాయండి ఇవి. ఇది టూ పీస్ సెట్ అండి?
ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా ఉన్నాయి మేడం.
ఇది టూ పీస్ సెట్ ఇది?
మేడం ఇది కూడా టూ పీస్ సెట్ మేడం. ఇందులో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం. జస్ట్ మేము Sample కోసం ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను మీకు.
Okay.
ఇందులో కూడా M to double X L size వస్తాయి మేడం.
ఓకే.
మీరు ఒకసారి షాప్కి విజిట్ వస్తే మీకు చాలా వెయిట్ చూసుకోవచ్చు మేడం. మేడం ఇది వన్ మోర్ ప్యాటర్న్ మేడం. ఇది ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది ఇది చూడండి, ఇది ఇది కంప్లీట్ ప్యాచ్, ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం.
Three piece set వస్తుంది ఇలా.
హ్యాండ్స్ కూడా ఇక్కడ ప్యాచ్ ఉంటుంది, ఇక్కడ కూడా ప్యాచ్ ఉంటుంది, ఈ నెక్ పైన కూడా ప్యాచ్ ఉంటుంది.
ఓకే.
అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది మొత్తం స్టోన్ వర్క్ మేడం.
ఇవి ఎంత బడ్జెట్ రేంజ్లో ఉంటాయండి?
ఇవి మీకు ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం.
ఓకే.
ఫోర్ హండ్రెడ్ నుంచి మీకు అట్లీస్ట్ నైన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మేడం. ఇందులో మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా three M to double X L size వస్తాయి.
సైజ్ చార్ట్ ఇలాగా ఎంత ట్రెండీగా ఉంది చూడండి.
అవును మేడం. ఇది వచ్చేసి బాటిక్ చున్నీ మేడం.
మంచి యోక్ పార్ట్ కాంబినేషన్లో దుప్పట్టా ఇచ్చారు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ అండి అన్నీ కూడా.
చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇదంతా బాటిక్ ప్రింట్ వస్తుంది, మొత్తం గోల్డ్లో బార్డర్ ఇచ్చారు మేడం.
ఓకే,
ఇదిగో చూడండి,
ఈజీగా మనం టూ థౌజండ్ ప్లస్కి సేల్ చేయొచ్చండి ఈ డ్రెస్ని మార్కెట్లో.
ఇదిగో చూడండి, చున్నీ కూడా చాలా పెద్ద ఉంది. టూ ట్వంటీ ఫైవ్ కట్ మీట్ ఉంది మేడం.
బాగుంది.
మేడం ఇదంతా బాటిక్ ప్రింట్. ఇందులో four colours four sizes ఉంటాయి, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్.
okay
ఇందులో మెంబర్ ఆఫ్ సైజెస్ ఉన్నాయి మేడం. ఇందులో పెద్ద సైజ్ అయినా పెద్ద సైజ్ దొరుకుతుంది మేడం ఇది.
ఓకే ఓకే,
నెక్స్ట్ ఇంకోటి ఇంకో ఐటమ్ కూడా ఉంది మేడం. ఇది చూడండి, ఇది వన్ మోర్ ప్యాటర్న్ మేడం.
చాలా బాగున్నాయి చూడండి అసలు అన్నీ కూడా.
ఇది ఇది మొత్తం ఇదంతా ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం ఇది.
నెక్ డిజైన్,
అండ్ సేమ్ ఇందులో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. ఇది మస్లిన్ క్లాత్ అంటారు మేడం ఇది. ఇదిగోండి, దుప్పటా కూడా మస్లిన్ ఇచ్చారు మేడం.
దుప్పట్టా అన్నిటికీ ట్రెండీ దుప్పట్టాస్ అండి.
ఇదిగోండి,
ఇదిగోండి. ఇవి ఎంత ప్రైస్ రేంజ్ ఉంటాయండి? సేమా?
ఇది మీకు సిక్స్ హండ్రెడ్ నుంచి ఉంటుంది madam.
Okay, six hundred నుంచి.
six hundred నుంచి టూ హండ్రెడ్ రూపాయలు దొరికిపోతుంది మేడం ఇది. అది ఏదైనా complete wholesale madam, set to set ఇస్తాం మేడం, సింగిల్ పీసెస్ ఇవ్వము.
ఓకే.
ఏది పర్చేస్ చేసినా బండల్ టు బండల్ అండి
ఇప్పుడు దీంట్లో ఇదే కలర్ ఉంటుందా అండి? కలర్స్ కలర్స్ చార్ట్ ఉంటుందా?
మేడం. కలర్ చార్ట్ ఇదే ఉంటుంది. అంటే ఈ కలర్లో మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది మేడం.
సైజెస్ ఉంటాయి. ఓకే
ఇందులో వేరే కలర్స్ కూడా దొరుకుతాయి. జస్ట్ మీకు శాంపిల్కి ఒక పీస్ చూపిస్తున్నాము. ఇందులో మీకు ఎయిట్ టు నైన్ కలర్స్ దొరుకుతాయి మేడం.
ఓకే,
మీకు కావాలంటే అవి కూడా చూపిస్తాం మేడం.
కలర్స్ ఉంటాయి. ఓకే ఓకే, స్టోర్ విజిట్ చేస్తే అవన్నీ చూడొచ్చండి మీరు.
మేము స్టోర్ విజిట్ చేస్తే మీకు అన్ని చూపించగలుగుతాం మేడం. ఇన్ కేస్ మీకు రా రావడం వీలు కాకపోతే video call facility కూడా ఉంది madam.
ఓకే, video call facility కూడా ఉంది.
మినిమం పర్చేస్ ఫైవ్ పర్సెంట్ చేయాలి మేడం.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ పీస్ సెట్లోనే ఫ్రాక్ మోడల్ మేడం ఇది.
ఓకే,
చూడండి, ఇది కాటన్ మేడం, ఇది ప్యూర్ కాటన్ ఇది.
మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది, బాగుందండి.
ఇదంతా సీక్వెన్స్ వచ్చేసి మన ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది మేడం.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, బాగుంది.
ఇదంతా thread work madam, complete thread work ఇది. నెక్ పైన కూడా మంచి డిజైన్స్ ఇచ్చాడు.
ఓకే,
ఇదంతా బూటా మేడం ఇది. ఇక్కడ కట్టుకోవడానికి డోరీ కూడా ఇచ్చారు మేడం సైడ్లో.
బాగుంది. మంచి సమ్మర్కి కాటన్ ఇవి బాగా సేల్ అవుతాయండి మీకు.
అండ్ బాటమ్ కూడా బాగుంటుంది మేడం. ఇదిగోండి ఇంకొకటి, ఇది బాటమ్ మేడం ఇది చూడండి.
Top bottom dupatta set ఇది.
top bottom దుప్పటా మూడు మూడు వస్తాయి మేడం.
ఓకే
ఇందులో కూడా మీకు రేంజ్ వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే, త్రీ ఫిఫ్టీ నుంచి ఎంత బడ్జెట్ వరకు ఉంటాయండి?
ఇదిగోండి, త్రీ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు దొరికిపోతుంది మేడం కాటన్లో.
ఎయిట్ హండ్రెడ్ వరకు వచ్చేస్తాయండి.
ఇందులో వచ్చేసి కలర్ చార్ట్స్ మేడం. ఇదిగోండి, వన్ టూ ఫోర్, ఇదిగోండి
త్రీ పీస్ సెట్స్ ఏవైనా కూడా మార్కెట్లో మనం చూస్తున్నాం ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేసి eighteen hundred two thousand five hundred అట్లా సేల్ చేస్తారండి.
ఫోర్ కలర్ చార్ట్ ఉంది మేడం ఇది.
మీరు ఇక్కడ చూసుకుంటే చూడండి ఎంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయో.
వీటిలో కూడా త్రీ టాప్ బాటమ్ చున్నీ వస్తాయి చూడండి ఒకసారి. ఇవే కాక చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి షాప్కు డిజైన్ ఉంటే మీకు ఐడియా వస్తుంది. మాది వచ్చేసి సికింద్రాబాద్ పాన్ బజార్ అండి.
ఓకే
మీరు ఎవరైనా చెప్తారండి. మాది ఆల్ ఓవర్ ఇండియా పట్ మాల్ డిస్పాచ్ అవుతుంది మేడం.
ఓకే
ఇక్కడని కాదు, పెద్ద పెద్ద షోరూంలో కూడా వెళ్తుంది మా దగ్గర మేడం. ఇది వన్ మోర్ ప్యాటర్న్ మేడం. ఇందులో ఇది కూడా same three piece set madam ఇది.
ఓకే,
ఇది కూడా మీరు కంప్లీట్ వచ్చేసి గేరా ఫుల్ వస్తుంది మేడం.
సీక్వెన్స్ వర్క్ వచ్చింది ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్తో.
ఇది
ఇట్లా పార్టీ వేర్ కావాలన్నా కూడా దొరుకుతాయండి.
కంప్లీట్ బార్డర్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఇక్కడ పట్టి ప్యాచ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదిగోండి, ఇది మొత్తం హ్యాండ్స్ పైన కూడా ఇక్కడ ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది చూడండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. ఇందులో కూడా మీకు కంబో ప్యాక్ మేడం ఇది.
ఓకే
ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ పైన కూడా మీకు కింద లేస్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, దుప్పట్టా మంచి ఆర్గాన్జా దుప్పట్టా వచ్చిందండి.
ఇదిగోండి కింద లేస్ వర్క్ వచ్చింది. అండ్ చున్నీ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
మేడం. ఇది మీకు సిక్స్ ట్వంటీ ఫైవ్ వచ్చింది మేడం మా దగ్గర.
ఓకే.
సిక్స్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మేడం. ఇదని కాదు, చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు చున్నీ కూడా చూడండి, చాలా బాగుంది.
ఓకే.
బార్డర్ కూడా గోల్డ్ వర్క్ ఇచ్చారు మేడం, గోల్డ్ ప్రింట్ వచ్చింది.
లెంత్ దుపట్టా.
ఇదంతా ఫ్లవర్ ప్రింట్ మేడం. ఇది ఇది వచ్చి షిబోరి చున్నీ మేడం.
ఓకే.
ఇది ఐటమ్ చాలా బాగుంది మేడం. ఇందులో కూడా మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. ఒకసారి విజిట్ అవుతే మీకు ఐడియా ఉంటుంది మేడం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్యాటర్న్ మేడం. ఇది
ఇవన్నీ పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. ఇప్పుడు మనం చూసేవంతా కూడా పార్టీ వేర్ అనమాట.
ఇది వచ్చేసి జార్జెట్లో మేడం. ఇది
ఇదిగోండి, మనకి స్వరోస్కి వర్క్ వచ్చేసి కొంచెం ఇట్లా ట్రెండీగా ట్రై చేయాలనుకుంటే ఇవి బాగుంటాయి.
ఇదిగోండి
ప్లస్ ఇవి కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఇదిగోండి ఫుల్ గేరా వస్తుంది మేడం.
ఇక్కడ స్క్రీన్ పైన ఓకే.
ఇది ఫుల్ గేరా వచ్చేసి కింద మొత్తం వర్క్ వస్తుంది మేడం. ఇది కంప్లీట్ వర్క్ మేడం.
ఓకే,
ఇది ఇది కూడా ప్రింట్ కాదండి, వర్క్.
బాగుందండి.
ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది. అండ్ చున్నీ కూడా మీరు కంప్లీట్ వర్క్ వస్తుంది మేడం. ఇది వన్ సైడ్ చున్నీ వేసుకోవచ్చు మేడం, పెద్దగా ఉంటుంది కాకపోతే ఇది.
లెంత్ దుపట్టా వస్తుంది.
ఇదిగోండి,
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ లోపు వస్తాయండి?
ఇది మీకు సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. సెవెన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ దొరికిపోతాయి మేడం.
ఓకే. ఓకే.
ఇదంతా లేస్ వర్క్ మేడం. ఇదిగోండి లేస్ పట్టి మొత్తం కంప్లీట్గా
ఇక్కడ వీడియోలో మేము ప్రైజెస్ డైరెక్ట్గా చెప్పట్లేదండి, ఎందుకంటే మళ్ళీ మీరు రీసేల్ చేసుకోవడం కష్టం అవుతుందని. మీరు ఈ డ్రెస్సెస్ ప్రైస్ ఎగ్జాక్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్స్ ఉన్నాయి కదా, ఈ నెంబర్కి డ్రెస్సెస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. డ్రెస్ ఎగ్జాక్ట్ ప్రైస్ మీకు ఐడియా వీళ్ళు చెప్తారు, మీకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీరు స్టోర్ విజిట్కి వచ్చేసేయచ్చు. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి.
మేడం. వచ్చేసి ఇది బిగ్ సైజ్ మేడం. ఇవి ఇది వచ్చేసి plus size madam.
ఓకే, అంటే ప్లస్ సైజెస్ అండి?
Three X L to six X L వరకు దొరుకుతుంది మేడం.
okay. ఓకే, మన స్టోర్లో సిక్స్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది.
దొరుకుతుంది మేడం, సిక్స్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది మేడం.
ప్లస్ సైజ్ కావాలన్నా ఉంటాయి.
కంబో ప్యాక్ మేడం, ఇది కూడా కంబో ప్యాక్ ఉంటుంది. ఇది టూ పీస్ సెట్ మేడం.
ఓకే.
ఇది ఇది టూ పీస్ సెట్. ఇంత మీకు మీకు టూ పీస్లో నేను ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చూపించాను.
అవును.
ఇది వచ్చేసి three to five X L madam. ఇది
ఓకే. సో దీని దుప్పట్టా ఇలా వస్తుందండి.
ఇది వచ్చేసి చున్నీ మేడం. ఇది sorry three piece set madam.
okay.
ఇది కూడా ఇది దుపట్టా ఇలా వస్తుంది మేడం.
దుప్పట్టా ఇలా వస్తుంది.
ఇందులో కూడా member of variety, member of range ఉన్నాయి మేడం. ఇది నేను జస్ట్ ప్రైజెస్ చెప్పేది కన్ఫర్మ్ రేట్స్ కాదు మేడం.
ఓకే.
జస్ట్ మా దగ్గర ఈ రేట్ నుంచి ఈ రేట్ ఉంటాయని చెప్తున్నాను, అప్రాక్సిమేట్ చెప్తున్నాను మీకు.
అప్రాక్సిమేట్గా చెప్తున్నాం అంతే. అవును.
మేము రియల్ రేట్ చెప్పలేమండి, వీడియో తీస్తున్నాం కాబట్టి మీకు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి మేము రియల్ రేట్ చెప్పడం లేదు.
అవును.
జస్ట్ ఐడియా కోసం ఇది చెప్తున్నాను, ఈ రేంజ్ నుంచి ఈ రేంజ్ వరకు ఉంటాయని చెప్తున్నాం మేము. మేడం ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా మేడం, సో అందుకని మా దగ్గర రంజాన్ స్టాక్ కూడా ఇప్పుడు స్టాక్ అవైలబుల్ ఉంది మేడం.
అవును.
ఇది పాకిస్తానీ ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది ఇది వచ్చేసి Complete thread work madam.
okay.
ఇది ఇదిగోండి, ఇదంతా థ్రెడ్ వర్క్ అండి.
మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, బాగుంది.
ఇక్కడ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, కింద మొత్తం లేస్ వర్క్ వస్తుంది, కింద మీకు సీక్వెన్స్ కూడా ఉంది మేడం.
సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
నెక్ నెక్ పైన కూడా వర్క్ ఉంది మేడం.
Okay.
And ఇది కాక ఇందులో వచ్చేసి మీకు త్రీ పీస్ సెట్ మేడం. ఇది కూడా ఇదిగోండి top bottom చున్నీ వస్తుంది.
Top bottom dupatta set.
ఇందులో మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా కంబో ప్యాక్ వస్తుంది madam, M to double X L.
Okay.
ఏదైనా కూడా మీరు షాప్కి విజిట్ కావాలి మేడం. విజిట్కి వస్తే మీరు మెంబర్ ఆఫ్ వెరైటీ చూసుకోవచ్చు మేడం. ఇది సైడ్లో లేస్ వస్తుంది, set wise madam, single piece ఉన్నది మేడం మా దగ్గర.
ఏదైనా సెట్ వైజ్ తీసుకోవాల్సిందే కదా? Set wise. Okay.
ఇది సైడ్లో మొత్తం లేస్ వర్క్ వస్తుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంటుంది.
బాగుందండి.
ఇందులో కూడా మెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మేడం. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే మీరు అన్ని చూడగలుగుతారు మేడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి విచిత్ర సిల్క్ మేడం. ఇది
ఓకే.
ఇదిగోండి విచిత్ర సిల్క్ వచ్చేసి ఫుల్ గేర్ వస్తుంది మేడం, అనార్కలి ప్యాటర్న్.
ఓకే,
ఇదిగోండి ఇది కూడా సేమ్ మేడం, కింద మొత్తం వర్క్ వస్తుంది.
బాగుందండి. ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ బాగున్నాయి.
మేడం
సెల్ఫ్ కాంబినేషన్లోనే బాటమ్ వస్తుందండి.
బాటమ్ వస్తుంది, కింద లేస్ వర్క్ ఇచ్చాను మేడం ఇక్కడ బాటమ్కి.
ఓకే.
అండ్ చున్నీ కూడా షిఫాన్ చున్నీ మేడం.
దుప్పట్టా ఇలా
ఇది కంప్లీట్ లేస్ మేడం. ప్రింట్ వచ్చేసి lace madam and double print madam.
బాగుందండి.
Double print వచ్చేసి ఇక్కడ లేస్ ఇచ్చేసి ప్రింట్ ఇచ్చాను మేడం. ఇందులో కూడా చాలా వెరైటీస్ మేడం.
ఇవి ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయండి?
ఇవి సెవెన్ సెవెంటీ ఫైవ్ నుంచి మీకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు దొరుకుతాయి మేడం.
ఓకే.
ఇది కూడా కంబో ప్యాక్ మేడం.
సెట్ తీసుకోవాలి.
హా మేడం, ఇందులో మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దొరుకుతుంది, త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ దొరుకుతుంది madam.
Okay.
Sizes all available ఉంటాయి మేడం. మా దగ్గర వెయిట్ చేంజ్ అవుతుంది మేడం, ఇప్పుడని కాదు, మీకు వీక్లీ వన్ టైం మా దగ్గర ఐటమ్ చేంజ్ అవుతూనే ఉంటుంది. కొత్త కొత్త వెయిట్ కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి మేడం.
ఓకే, కొత్త న్యూ మోడల్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఓకే.
ఇప్పుడు ఇది ఉన్న ఐటమ్ మళ్ళీ మీకు కావాలనుకో దొరకడం కష్టం మేడం. సో ఐటమ్ అనేది దొరుకుతూనే ఉంటుంది మేడం.
నెక్స్ట్ ఒక మోడల్. మనకి ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది కదండి, ఎక్కడి నుంచి ఆర్డర్ ప్లేస్ చేసినా కూడా మీరు కొరియర్ చేస్తారు.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది మేడం. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా మేము సప్లై చేస్తాం మేడం.
ఓకే.
ఎక్కడెక్కడ అంటే all over India, all over world అయినా కూడా సప్లై చేస్తాం మేడం. అట్లానే లేదు.
ఆన్లైన్లో అయినా కూడా ఫైవ్ థౌసండ్ బిల్ చేయాలండి.
Minimum five thousand madam. Minimum five thousand మీరు డిస్పాచ్ చేయగలుగుతారు.
okay. స్టోర్ విజిట్కి వచ్చిన ఫైవ్ థౌసండ్, ఆన్లైన్లో అయినా ఫైవ్
స్టోర్కి వచ్చినా ఆన్లైన్కి వచ్చినా మీరు మినిమం ఫైవ్ థౌసండ్ చేయాలి. ఏది తీసుకున్నా సెట్ టు సెట్ తీసుకోవాలి మేడం.
సెట్ వైజ్ తీసుకోవాలి.
సింగిల్ పీసెస్ ఉన్నది మా దగ్గర.
ఓకే.
And plus five percent G S T add అవుతుంది మేడం.
ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ప్యాటర్న్ మేడం.
ఇది top bottom dupatta అండి.
Top bottom dupatta madam. ఇది చందేరి మేడం. ఇది ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది ఐటమ్.
ఓకే.
ఇది ఇది ఇదంతా వర్క్ మేడం. ఇది ఇదంతా sequence madam.
సింపుల్గా బాగుంది చూడండి.
And three four hands madam. Hands పైన కూడా వర్క్ ఇచ్చారు.
ఓకే.
ఇది ఒకటి చున్నీ మేడం. ఇది ఇది చూడండి, చున్నీ కూడా మీకు చాలా పెద్ద ఉంటుంది. వన్ సైడ్ చున్నీ వస్తుంది
ఆర్గన్జా దుపట్టా పైన మనకి ఇట్లా వర్క్ వచ్చిందండి, బాగుంది.
మొత్తం థ్రెడ్ వర్క్ మేడం. ఏది కూడా ప్రింట్ కాదు, కంప్లీట్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి నెక్స్ట్ షిమ్మర్ మేడం. ఇది షిమ్మర్ ప్యాటర్న్. ఇది షిమ్మర్లో కూడా చాలా మెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్ వచ్చేసి షిమ్మర్ అండి. ఇది ఇదిగో చూడండి, ఈ డిజైన్ చూడండి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇక్కడ ఇదిగో ఇది నెక్ పైన వర్క్ మేడం, కంప్లీట్ నెక్ పైన వర్క్.
ఓకే, ఇవి ఎంత బడ్జెట్లో ఉంటాయండి?
ఇది మేడం ఇది ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి మేడం. ఇందులో ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి.
ఓకే.
ఇది త్రీ పీస్ సెట్ కాబట్టి కొద్దిగా కాస్ట్లో ఉంటుంది మేడం ఇది.
సెట్ తీసుకోవాలి.
హా మేడం, ఇదిగోండి
బాటమ్ కూడా చూడండి ఎంత ఫ్రీ సైజ్ వచ్చిందో మనకి అట్లా.
ఫ్రీ సైజ్ ఉంటుంది మేడం. ఇదిగోండి చున్నీ కూడా చాలా పెద్ద ఉంటుంది మేడం. ఇది కూడా వన్ సైడ్ చున్నీ వేసుకోవచ్చు. ఫ్లవర్ ప్రింట్ ఉంటుంది మేడం. ఇదిగో
ఓకే.
ఇది ఒక one more pattern madam.
Colour combinations, designs అన్నీ కూడా మంచి ట్రెండీ ప్యాటర్న్స్ అండి.
ఇదిగోండి చూడండి,
టాప్ బాటమ్ దుప్పట్టా ఇది కూడా.
ఇది కూడా టాప్ బాటమ్ దుప్పట్టా అండి. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా ఇది అని అని ఏం లేదు మేడం. మీరు ఒక్కసారి విజిట్ అవ్వండి అంటే షాప్కి మీకు కూడా ఐడియా ఉంటుంది మేడం. ఇది ఇదిగోండి,
ఓకే.
ఏదున్నా కూడా మేము శాంపిల్ పరంగా ఒక్కొక్క పీస్ చూపిస్తున్నామండి మేడం. నెక్స్ట్ వచ్చేసి మనం రెడీమేడ్ సెక్షన్కి వెళ్తున్నాం మేడం.
ఓకే.
మా దగ్గర రెడీమేడ్లోని gharara, sharara, crop top, long frocks all variety దొరుకుతాయి మేడం. ఇది మీకు నేను చూపించేది గరారా ప్యాటర్న్ మేడం.
ఓకే.
ఇది ఇదిగో చూడండి,
ఓకే. ఇట్లా ట్రెండీ మోడల్స్ కావాలన్నా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి.
దొరుకుతాయి మేడం. మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ దొరుకుతుంది మేడం. మా దగ్గర ఇది అని ఏం లేదు, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మేడం.
ఓకే.
ఇందులో వచ్చేసి మీకు మీకు సెవెన్ సెవెంటీ ఫైవ్ వచ్చింది మేడం.
ఇవి ఎంత ప్రైస్ నుంచి ఉంటాయండి?
ఇందులో సెవెన్ సెవెంటీ ఫైవ్ నుంచి మీకు టూ థౌజండ్ వరకు దొరుకుతాయి మేడం ఇందులో.
ఓకే. ఓకే.
ఇదిగోండి, స్మాల్ చున్నీ వస్తుంది. ఇదిగోండి, ఇందులో కలర్ చార్ట్ వస్తాయి మేడం.
ఓకే. సెట్ ఇలా కలర్స్ ఇంకా ఇదిగోండి, మనకు ఒక ఫైవ్ పీస్ సెట్ ఉందండి.
సెట్ వైజ్ వస్తుంది మేడం. ఇదిగో ఇలా కలర్ చార్ట్ వస్తుంది.
సెట్ మొత్తం తీసుకోవాలి ఇది.
ఏది ఉన్నా set to set madam.
Okay.
ఇందులో ఫైవ్ కూడా వస్తాయి, ఫోర్ కూడా వస్తాయి. ఏది ఉన్నా కూడా సెట్ టు సెట్ ఐటమ్ తీసుకోవాలి మేడం. సెట్ వైజ్ item ఉంటుంది, సెట్ వైజ్ తీసుకోవాలండి మేడం.
ఓకే.
మేడం నెక్స్ట్ వచ్చేసి షరారా ఐటమ్ మేడం ఇది. ఇదిగో చూడండి,
ఓకే. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ ప్యాటర్న్ అండి బాగా. టాప్ బాటమ్ వస్తుంది ఇలా.
ఇందులో టాప్ బాటమ్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇందులో ఓన్లీ టూ కలర్స్ madam.
ఓకే.
ఇదిగోండి, ఇందులో రావడం టూ కలర్స్ వచ్చాయి మేడం. అందులో మీరు ఫైవ్ కలర్స్ చూశారు, ఇందులో టూ కలర్స్ వస్తాయి మేడం.
దీంట్లో టూ కలర్స్ చార్ట్ వస్తుంది. ఓకే.
ఇది కూడా ఏంటంటే కొన్నిట్లో సైజ్ వైజ్ వస్తాయి, కొన్ని వచ్చేసి మీకు కంబో ప్యాక్ వస్తాయి మేడం.
Okay. ఓకే.
ఇదిగోండి,
ఓకే.
ఇది చున్నీ మేడం.
Okay.
Next వచ్చేసి క్రాప్ టాప్ మేడం. ఇది క్రాప్ టాప్లో కూడా మా దగ్గర సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ వస్తుంది మేడం.
Okay.
ఇదిగోండి, ఇది చూడండి, ఐటమ్ చాలా బాగుంది. ఇది
ఈ వెడ్డింగ్ సీజన్కి బాగా సేల్ అవుతాయి.
మా దగ్గర కంప్లీట్ మీకు నార్మల్ అయినా కానీ వెడ్డింగ్ కానీ ఏదైనా కానీ మేడం, చిన్న షాప్ నుంచి పెద్ద షాప్ వాళ్ళకి ఆల్ వెరైటీస్ ఐటమ్ మా దగ్గర దొరుకుతాయి మేడం.
ఓకే.
ఇదిగో చూడండి, ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది, కంప్లీట్ వర్క్ అండి.
కంప్లీట్గా వర్క్ వచ్చిందండి.
కింద దామన్ పైన కూడా వర్క్ అండి. అండ్ ఇది బ్లౌజ్ మేడం. ఇది ఇది బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, ఇది వెడ్డింగ్ కలెక్షన్ మేడం. ఇది దీని చున్నీ కూడా వస్తుంది మేడం.
ఇలా దుప్పట్టా వస్తుందండి, లెంత్ దుప్పట్టా.
ఇది దుప్పటా వస్తుంది మేడం. దుప్పటా కూడా మీకు పెద్దగా వస్తుంది. సైడ్లో లేస్ వర్క్ వస్తుంది మేడం.
దీంట్లో కలర్స్ అండి, ఇది కలర్స్ ఇంకా వీటి
ఇందులో మేడం ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి మేడం. ఇదిగోండి, త్రీ కలర్స్ ఉన్నాయి.
set three colour set.
ఇది set wise Madam. ఇది ఇది ఎల్ సైజ్ మేడం. మీకు L X L double X L sizes కూడా కావాలన్నా దొరికిపోతాయి మేడం మా దగ్గర.
Okay. ఓకే.
ఇందులో మీ క్రాప్ టాప్లో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి మా దగ్గర ఫోర్ ఫోర్ థౌసండ్ వరకు ఉన్నాయి మేడం.
ఓకే.
మేము ప్రైజెస్ షో చేస్తలేము, జస్ట్ మీకు చెప్తున్నాం ఈ రేట్ నుంచి ఈ రేట్ వరకు ఉంటాయని మీకు షో చేస్తున్నాం.
అవును, అప్రాక్సిమేట్గా చెప్తున్నామండి.
ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇదే నడుస్తుందండి. ఫ్రాక్ వచ్చేసి లాంగ్ ఫ్రాక్ వచ్చేస్తుంది, దాని తర్వాత ప్రింట్ వస్తుంది మేడం.
ఫ్రాక్ మోడల్ అండి. ఓకే,
ప్రింట్ వచ్చేసి వర్క్ వస్తుంది అండ్ బిలాన్స్ వస్తుంది.
బాగుందండి. మనకి వెడ్డింగ్ ఫోటోషూట్స్కి అట్లా కూడా బాగుంటుంది డ్రెస్సెస్.
వెడ్డింగ్ ఫొటోస్ చాలా బాగుంటుంది ఫోటో షూట్స్ కూడా మేడం. ఇందులో ఓన్లీ టాప్ వస్తుంది మేడం, చున్నీ బాటమ్ అనేది రాదు.
ఓకే. ఇవి ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది మా దగ్గర ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చింది madam.
Five twenty five నుంచి start.
Five twenty five నుంచి మీకు ఫోర్ థౌసండ్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
Okay.
ఏది ఉన్నా మాత్రం సెట్ టు సెట్ ఉంది. ఇందులో మాత్రం మీకు L to double L or X L వస్తుంది మేడం. కంబో ప్యాక్ వస్తుంది.
Okay.
Only two పీసే తీసుకోవచ్చు, కానీ సెట్ వైజ్ మేడం. ఏది తీసుకున్నా set to set.
Okay.
మనం లెహంగా సెక్షన్కి వెళ్తున్నాం మేడం.
ఓకే.
మా దగ్గర లెహంగా సెక్షన్లో మీకు సిక్స్ సిక్స్ ఫిఫ్టీ నుంచి ఫోర్ థౌసండ్ వరకు ఉంటాయి మేడం. ఇందులో కూడా మొత్తం Wedding collection కూడా ఉంటుంది.
Okay.
ఇది వచ్చేసి ఇది బూటా కలెక్షన్ మేడం. ఇది ఇది చాలా ట్రెండింగ్లో నడుస్తుంది ఇప్పుడు. ఇదిగోండి చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇది మొత్తం బూటా మేడం.
ఇలా ఉంటుంది.
ఇది semi stitch lehenga madam.
Semi stitched lehenga అండి.
ఇది బూటా వస్తుంది. ఇక్కడ మొత్తం లేస్ మేడం. ఇది కంప్లీట్ ప్రింట్ వచ్చేసి కింద లేస్ ఇచ్చాను మేడం. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఇదిగోండి బ్లౌజ్ అటాచ్ వస్తుంది, స్టిచ్చింగ్ చేయించుకోవాలి మేడం.
బ్లౌజ్ అటాచ్డ్ బ్లౌజ్ వచ్చిందండి, స్టిచ్ చేయించుకోవాలి మనం.
అండ్ చున్నీ కూడా చాలా పెద్ద ఉంటుంది మేడం. ఇదిగో చూడండి
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
మేడం, ఇప్పుడు ఈ వెరైటీలో చూస్తే మీకు లెవెన్ హండ్రెడ్ నుంచి మీకు త్రీ థౌసండ్ వరకు దొరుకుతాయి మేడం.
ఓకే.
ఇందులో కలర్ చార్ట్స్ ఉంటాయి మేడం, ఫైవ్ కలర్ చార్ట్ ఉంటాయి మేడం.
మీ బడ్జెట్ని బట్టి మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో తీసుకోవచ్చండి.
అవును మేడం, ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఆప్షన్స్ చాలా ఉంటాయి స్టోర్లో.
మీకు సిక్స్ ఫిఫ్టీ అంటే సిక్స్ ఫిఫ్టీలో నుంచి ఉన్నాయి, థౌసండ్ అంటే థౌసండ్ ఉన్నాయి, త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ ఉన్నాయి.
ఓకే.
ఏది ఉన్నా సెట్ టు సెట్ మేడం. ఇది ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇలా ఫైవ్ కలర్ చార్ట్ తీసుకోవాలి మేడం.
ఓకే. సెట్ తీసుకోవాలి.
ఇందులో ఫోర్ are five colours వస్తాయి, ఫైవ్ కలర్స్ తీసుకోవాల్సి వస్తుంది మేడం కంపల్సరీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది wedding collection madam.
Okay.
Only wedding collection, చాలా పార్టీ వేర్లకి ఫంక్షన్లకి వేసుకోవచ్చు మేడం. చాలా హెవీ ఉంటుంది. ఇది కొంచెం చాలా ఫుల్ మేడం దొరుకుతుంది మేడం.
ఓకే. ఇట్లా హెవీ ప్యాటర్న్స్ కావాలన్నా దొరుకుతాయండి స్టోర్లో.
ప్రతి ఒక్కటి తక్కువలో తక్కువ వచ్చి ఎక్కువ ఎక్కువ దొరుకుతాయి మేడం.
బాగుందండి చాలా.
ఇదంతా మొత్తం బనారస్ ప్రింట్ మేడం. ఇది ఇది వచ్చేసి మొత్తం embroidery work madam, complete embroidery work.
కింద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, బాగుందండి.
ఇదిగోండి మీ can can కూడా లోపల ఉంటుంది. ఇదిగోండి
ఓకే. ఇవి ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
మేడం, ఇక్కడ మా దగ్గర ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు దొరుకుతాయి మేడం.
ఓకే.
ఇందులో వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది
బ్లౌజ్కి కూడా వర్క్ వచ్చిందండి మనకి.
మేడం,
దుప్పట్టా కూడా బాగుంది ఫ్యాన్సీగా చూడండి.
ఇది దుప్పట్టా మేడం. ఇది ఇదంతా వెల్డింగ్ కలెక్షన్ మేడం. మీరు షోరూమ్లలోకి వెళ్తే మీకు చాలా రేట్స్ ఉంటాయి, మీరు రేట్ చెప్పలేము, చెప్పకూడదు కాబట్టి మేము చెప్తలేము. మాది కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి మేము రేట్ అనేది షో చేస్తలేమండి.
బాగుంది. ఓకే.
ఇదిగోండి,
ఇది బ్లౌజ్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
దుప్పట్టా కూడా బాగుంది చూడండి.
ఇదిగో మేడం,
బ్లౌజ్కి కూడా మంచిగా హెవీ వర్క్ ఇచ్చారు.
ఇదిగోండి కంప్లీట్ వర్క్ వస్తుంది మేడం. మీరు ఎక్కడ కూడా కా మేడం మా దగ్గర క్వాలిటీ కాంప్రమైజ్ లేదు మేడం, రేటు కాంప్రమైజ్ మేడం.
బయట షోరూమ్స్లో ఈజీగా సిక్స్ థౌజండ్ ప్లస్ ఉంటుందండి. క్వాలిటీ అన్నీ బాగున్నాయండి.
ఐటమ్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. ఒక్కసారి వచ్చి కస్టమర్స్ వచ్చి ఇక్కడ విజిట్ అవ్వడం కంపల్సరీ తీసుకొని వెళ్ళాల్సిందే మేడం. ఇది మా గ్యారంటీ మేడం.
దీంట్లో కలర్స్ చూద్దామండి.
ఇందులో కలర్ చార్ట్స్ కూడా మేడం. ఇదిగో చూడండి,
ఇట్లా కలర్స్ ఉంటాయి.
ఇందులో only three colours madam.
Okay. బయట మినిమం సిక్స్ థౌజండ్ ఎబోనే సేల్ చేస్తారండి వీటిని.
ఇది కూడా అంతా ట్రెండింగ్లో నడుస్తుంది. ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్లో నడుస్తుందో అవి మటుకే కొన్ని మాత్రం చూపించగలుగుతున్నాయి మేడం. కంప్లీట్ అన్నీ అయితే చూపించలేము మేము. సో జస్ట్ చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది, లెహంగా సెమీ స్టిచ్డ్ వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి లెహంగా మేడం, సెమీ స్టిచ్డ్ మేడం. ఇదంతా గేరా ఫుల్ గేరా ఉంటుంది మేడం.
లెహంగా గేరా కూడా చూడండి ఎంత పెద్ద గేరా వచ్చింది అసలు, ఎంత పెద్ద.
మీకు కంప్లీట్ గేరా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైనా వచ్చేస్తుంది, వాళ్ళ వాళ్ళకు ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది.
మనకి double X L triple X L size వాళ్ళకు కూడా సరిపోతుంది.
కింద ప్రింట్ వస్తుంది మేడం, కింద లేస్ వస్తుంది.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి చున్నీ కూడా మీకు చాలా పెద్దగా ఉంటుంది మేడం.
ఇవి ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయండి?
Madam fifteen hundred starting price madam అది.
ఓకే.
మేడం మా దగ్గర మెయిన్ చూసేది ఒకటే మేడం, క్వాలిటీ చూడాలంటే క్వాలిటీ మేడం.
క్వాలిటీ అయితే అన్నీ బాగున్నాయండి.
మేడం మెయిన్ చూసేది మీరు క్వాలిటీ.
మీరు స్టోర్ విజిట్ చేస్తే క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
ఇదిగోండి ఇదిగోండి మొత్తం మొత్తం వర్క్ మేడం, అంతా స్టోన్ వర్క్ ఇదంతా.
బాగుంది,
అండ్ థ్రెడింగ్ మేడం. మీ చున్నీ కూడా పెద్దగా ఉంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది.
ఒకసారి ఏ కస్టమర్ షాప్కి విజిట్ అవుతే మీకు ఐడియా వస్తుంది మేడం. ఇన్ కేస్ షాప్కి విజిట్ కాను కలర్స్ ఉన్నాయి మేడం.
దీంట్లో కలర్స్ అండి ఇవన్నీ?
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్.
ఓకే.
లెహంగాలోనే వన్ మోర్ ప్యాటర్న్ మేడం. ఇది ఇది
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది
చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అనేది. ఇది ఇది కొంచెం చూడండి గియర్
సెమీ స్టిచ్డ్
మొత్తం సెమీ స్టిచ్డ్ మేడం. ఇది కంప్లీట్ సెమీ స్టిచ్డే. క్వాలిటీ పరంగా కాంప్రమైజ్ లేదు మేడం మా దగ్గర. ఐటమ్ చాలా బాగుంటుంది ఇది.
బాగున్నాయండి.
అండ్ లెంత్ ఫుల్ లెంత్ వస్తుంది. ఇది కూడా అంతా ప్రింట్ వచ్చేసింది, కింద లేస్ వర్క్ వచ్చింది. ఇది చున్నీ మేడం. ఇది
ఓకే, మనకి ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో అవన్నీ దొరుకుతాయండి.
ట్రెండింగ్ ఆల్మోస్ట్ ఆల్ ఐటమ్ దొరుకుతాయి మా దగ్గర మేడం.
ఇదిగోండి దీంట్లో colours.
ఇదిగోండి ఫోర్ కలర్ చార్ట్ ఉంది ఇందులో.
ఓకే
ఇది ఫోర్ కలర్ చార్ట్ ఉంటుందండి.
ఓకే, సో చూసారు కదా అండి, స్టోర్లో ఉన్న కలెక్షన్లో ఒక ఫైవ్ పర్సెంట్ షేర్ చేసాము. మీరు స్టోర్ విజిట్ చేస్తే దగ్గర ఉండి అన్ని ఫ్లోర్స్లో కలెక్షన్ అంతా కూడా చూసుకోవచ్చు. Store timings and shop location, phone numbers everything కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. చక్కగా స్టోర్ విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.